Makara రాశి వారికి సప్తమ స్థానంలో శుక్రుడు, ఆరింట గురువు, తృతీయ స్థానంలో శుక్రుడు, ద్వితీయ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో రవి, బుధుడు, కేతువు, భాగ్యస్థానంలో కుజుడు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాలు, వాణిజ్యపరమైనటువంటి వ్యాపారాలలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులను దక్కించుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా విలువైన శుభ సమాచారాన్ని పొందగలుగుతారు. బహుమతులను పొందగలుగుతారు. విదేశాలలో ఉన్న మీ వారి వలన కొన్ని ప్రయోజనాలను మీరిక్కడ దక్కించుకోగలుగుతారు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మధ్యవర్తిత్వం వహించి మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. వస్త్ర వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్యాటరింగులు చేసుకునే వారికి కూడా కాలం కలిసి వస్తుంది. కింది స్థాయి పరిచారకులు, ఉద్యోగస్తులు సరైన సమయానికి రాక కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఎదురైనప్పటికీ అన్నీ మీరే చేసుకోగలుగుతారు. కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకొని తద్వారా పరిస్థితులను చక్కదిద్దుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వస్త్ర వ్యాపారస్తులకు, చేతివృత్తి వ్యాపారస్తుల వారికి, క్యాటరింగులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. టీ టిఫిన్ సెంటర్లు, రెస్టారెంట్స్, ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి మంచి ఆదాయాన్ని, పేరుని పొందగలుగుతారు. ఉద్యోగరీత్యా కొన్ని కీలకమైనటువంటి అంశాలలో అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోలేక, అవి ఇంప్లిమెంట్ చేయలేక కాస్తంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ధైర్య సాహసే లక్ష్మి. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోగలిగితే తద్వారా దైవ బలంతో ముందడుగు వేయగలుగుతారు. కార్యజయం కలుగుతుంది. ప్రతిరోజు శని సప్తనామావళి, గణపతి స్తోత్రాన్ని పఠించండి. సరైన సమయానికి తీసుకోవాల్సినటువంటి మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు లేత ఆకుపచ్చ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి, రుద్ర స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ప్రతిరోజు పూజాది క్రతువులు కార్యక్రమాలు చేసుకునేవారు గురువులను సంప్రదించి వాళ్ళ ద్వారా ఏదైనా మంత్రం పొందే ప్రయత్నం చేయగలిగితే తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. లేదు మనకు అటువంటి అవకాశము లేదు, తీరిక లేదు, చేయాలన్న ఉత్సాహం మాత్రం ఉంది అని అనుకున్నవారు ప్రతి సోమవారం రోజున శివాలయ దర్శనాన్ని చేసుకోగలరు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలము, దైవికం పొడితో ధూపం వేయండి.